హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన vizianagaram PVP properties. Friends, తక్కువ రేటుకే మంచి East facing 2BHK flat సేల్కి వచ్చిందండి. విజయనగరం కామాక్షి నగర్ శ్రీ చైతన్య స్కూల్కి అతి సమీపంలో ఈ 2BHK flat available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, కంప్లీట్గా అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో ఈ 2BHK flat available అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా క్యారిడోర్, అలాగే రైట్ సైడ్లో మీకు లిఫ్ట్ అయితే అవైలబుల్ ఉంది. ఇదండి ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా టేక్ వుడ్ డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా హాల్ అండి. ఇది 1050 SFT వస్తుందండి ఈ ఫ్లాట్ వచ్చేసరికి. ఫోర్త్ ఫ్లోర్లో ఈ 2BHK flat available. కంప్లీట్గా UDA approved and AP RERA approved అండి. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వటం జరిగిందండి. అలాగే డైనింగ్ కూడా కిచెన్ పక్కనే ఇవ్వటం జరిగింది. స్పేసెస్గా ఉందండి కంప్లీట్గా ఈ 2BHK flat. Ceilings కూడా కంప్లీట్ అయిపోయావండి. ఓన్లీ పెయింటింగ్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. కస్టమర్ నచ్చినట్టుగా పెయింటింగ్స్ అయితే వేయటం జరుగుతుంది ఈ టైంలో తీసుకుంటే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ అండి. విజయనగరం శ్రీ చైతన్య స్కూల్కి చాలా చాలా దగ్గరండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా సీలింగ్స్ అయితే డిజైన్ చేశారు. అటాచ్డ్ వాష్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్కి. ప్లంబింగ్ కూడా కంప్లీట్ అయిపోయావండి. ఓన్లీ పెయింటింగ్సే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఇదండి మాస్టర్ బెడ్రూము. నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు కంప్లీట్గా సీలింగ్స్తో. ఇదండి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే బాల్కనీ కూడా ఇవ్వటం జరిగిందండి. ఈ 2BHK flat కంప్లీట్గా అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్కి lift, car parking, bike parking, generator, CC cameras available ఉన్నాయండి ఈ అపార్ట్మెంట్కి. ఈ ఫ్లాట్ ప్రైజ్ వచ్చేసరికి 32 lakhs చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.